శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యోబు గ్రంథము 31వ అధ్యాయము 15వ వచనం. గర్భమున నన్ను పుట్టించిన వాడవు వారిని కూడా పుట్టింపలేదా? గర్భములో మమ్మను రూపించిన వాడు ఒక్కడే కదా. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రము చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధించి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మానవులను సృజించినటువంటి సృష్టికర్త. భార్య భర్తలను జతపరిచిన తర్వాత వారిని జ్ఞాపకం చేసుకొని గర్భఫలం అనుగ్రహించు దేవుడు. గర్భమును నన్ను పుట్టించిన వాడు, నిన్ను నన్ను పుట్టించిన వాడు, నిర్మించిన వాడు దేవుడైన యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని కుమారుడా, కుమార్తె, నీవు నేను కూడా ఈ లోకంలో దేవుని యొక్క సృష్టి. నీవు నేను దేవుని నామంలో ఈ లోకంలోకి వచ్చి ఉన్నాం. కాబట్టి తల్లి గర్భమున రూపింపబడక మునుపే నీవు గుర్తెరిగిన దేవుడు, సహాయం చేసే ప్రభు అని దావీదు తన కీర్తనలో రాస్తూ ఉన్నాడు. కాబట్టి మనను సృష్టించిన సృష్టికర్త అయిన, నిర్మించిన నిర్మాణకుడైన, జనింపజేసిన యేసుక్రీస్తును మనం నమ్మి విశ్వసించి క్రీస్తు కృతజ్ఞతగా ఈ లోకంలో నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రము చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత, కృపా భాగ్యం ఇచ్చినందుకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించును గాక. ఆమేన్.